లా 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 లా. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా. మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా. జుమ్మంది నాదం రతి వేగం మరుమూరే భ్రమరనాదం. రమ్మంది మోహం ఒక దాహం జత కోరే భ్రమలమైకం. పరువాల మోహిని ప్రవహించేవని పులకించ కామిని ప్రభవించేవని. మారుడి సుకుమారుడి జత కూడె మాయగా. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా.
అమ్మడు, నీతో మాట చెబుదామని వచ్చి మర్చిపోయాను.
ఏమిటే?
మొన్న మనం మేజవానికి వెళ్ళినప్పుడు సుబ్బారావు గారిని చూసావు కదా.
చూసానులేవే, నల్లగా తారు డబ్బాలా ఉన్నాడు.
అయ్యయ్యయ్యయ్యో, అలా అనకూడదు. ఆయన ఎలా ఉంటే మనకేమిటి? అందాన్ని కొరుకు తింటామిటి పిచ్చి పిల్ల. ముక్కు మూసుకుంటే మూడు నిమిషాల్లో అంతా అయిపోతుంది.
ఛీ.
దానికి నలుపు ఏమిటి, తెలుపు ఏమిటి? ఆయన మన ఈదుకు వచ్చినప్పుడు తెలియజేస్తాను. నీవు డాబా మీద ఒక్కసారి కనిపించవే అమ్మా.
అమ్మా,
ఆయన మన వీధిని మూడు నాలుగు సార్లు తాలాడాడు.
ఏం మాయదారు రోగం వచ్చి మన వీధికి వచ్చాడే?
ఐదాది రకం అది. వయసులోని కొరవాడు ప్రేమ అలపడ్డ రకమైన పిచ్చిలో పడ్డాడు. అటువంటి పిచ్చి పడ్డ ప్రతి మగవాడికి కూడా ఇదో రకమైన పెద్ద జబ్బి, వలపు జబ్బి. వలపు రోగంపు పుట్టని వాడు అమడు సానివాడకే రాడు.
సరే అనుకో,
వచ్చబో వారి ఇంట వంక కన్నెత్తి చూడడు, ఎవడు చూతునో.
మరి చూస్తేను
అమ్మడు వాడు మన ఇంట పండగువాడు సుమ్మీ.
వచ్చిన వాడు పెద్దమ్మాయి, మన పంటకు వాడే పెద్దమ్మాయి, వచ్చిన వాడు పెద్దమ్మాయి, పంటకు వాడే వచ్చిన వాడు పెద్దమ్మాయి, వచ్చిన వాడు పెద్దమ్మాయి. లాలే లాలే లలా లలా లాలే లాలే లలా లలా లాలే లాలే లలా లలా లాలే లాలే లలా లలా. అంతేకాదు వాళ్ళ నాన్నగారు తెలియకుండా వేలు వేలు తెచ్చి ఖర్చు పెడుతున్నాడు.
ఆ?
అమ్మడు ఈ మధ్యన పుట్టుబండి ఉంది గుడిసెలో, దానికి బట్టి నడపంతరం శ్రీ అంత ఇతని వల్ల ఏంటేమో ఇతని వల్ల ఏంటో
ఆ? రంగనాయకి ఈ సంగతి తెలిసే మొన్న మనం పెళ్లి మేజవాని కచేరీకి వెళ్ళామా, అక్కడ నాకు అతను వసూలు తాంబూలం ఇచ్చేటప్పుడు రవ్వంత రంగు చేశానమ్మా.
రుచి తగిలిందనమాట.
ఈ తారులంతా దాని ఫలితమే. అరగంటలో ఆరు కాసులు అర్పించినాడే.
అమ్మ బాబోయ్, ఏమిటి అరగంటలో ఆరు కాసులు ఇచ్చాడా? అసలు ఏమీ జరగకుండానే ఏమీ చూడకుండానే అరగంటలో ఆరు కాసులు ఇచ్చాడంటే ఇంకా అసలు
అమ్మా
అమ్మ కోపడికి మన ఇంటికి వచ్చి నీ ఏసీ గది చూస్తేనే అమ్మడు మరి మేళాలు మానొద్దని మొత్తుకునేది ఎందుకని?
ఏమిటది? అవునమ్మా.
అసలు మేళాలు అనేది వేసీలకు పెద్ద అద్భుతమైన గొప్ప వరమే. ఎందుకో తెలుసా?
ఎందుకు?
ఊరూరు తిరుగుతూ పది మంది కంటా పడవచ్చు.
అవును
ముసలి వేసి కూడా అలంకరణ మాట పొడిచి పిల్లలా కనిపించవచ్చు.
అవును.
మాటా మాట కలుపుతూ సేరుతం కగిలిస్తూ వాళ్ళలో మోహాన్ని రింజంపు చేసి ఉన్నవాడికి తెలియకుండా కొత్త వీటిని రప్పించుకుంటూ రెండు చేతుల డబ్బు సంపాదించుకోవచ్చు. అంతే కదమ్మా, కొన్ని తెలివితేటలు కానుంటే ఆ దేవుణ్ణి అయినా సరే మన వెనకాల తిప్పుకోవచ్చు.
ఏమిటే?
ఇందులో సందేహం అసలు ఏమీ లేదు. అందుకే ఎంత కాదు పదింతలు సంపాదించినను చక్రవర్తి బాబుకు మన సంప్రాప్తమైనను మేళాలు మారుద్దని మొత్తుకునేది ఇందుకే.
నిజమే
అతడు ఈసారి మన ఎదురుకు వచ్చినప్పుడు నీకు తెలియజేస్తాను. డాబా నుంచి ఒక్కసారి కనిపించు.
అమ్మా, ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. నాకంటే చాలా చక్కగా అందంగా సెల్ ఫోన్ టవర్ లాగా ఉన్నావే నువ్వు. నువ్వు నుంచో ఈ ఊనగట్టలో ఏ మూల నుంచినా బాగా కనపడతావమ్మా.
నేను కనిపించానా? నేను ఏముంది నా దగ్గర? కొత్తగా ప్రింట్ చేసిన పుస్తకాలు నువ్వు ఉన్నావు, అట్టూరు పే పేజీలు తిరిగిపోయిన పుస్తకంలో నేనున్నా. ఏముంది నా దగ్గర? పైన పటారం లో నల్లటారం, పైన పటారం లో నల్లటారం లో నల్లటారం పైన పటారం. ఎక్కడ జావ గారు నీ వయసే నాకు ఉంటేనా ఆ సంగం సెట్ వెంకటరత్నం గారిని అలా కూర్చొని ఇచ్చేదానంటే పాత జ్ఞాపకాలు వదిలేసుకుంటూ మన ఇంటి చుట్టూ ప్రదక్షిణ చేసేదాన్ని.
నిజమేలేవే. ఇక్కడ టవర్ ఉంది కానీ టవర్కి సిగ్నల్ లేదులే.
ఆయన కానీ ఎంతకాలం ఉంటారు లేవే, అయినా ఇలాంటి బట్టలు కట్టుకునేటమ్మా.
ఏమ్మా ఇంట్లోనే ఉన్నాను కదా అని వేసుకున్నాను.
అమ్మా ఇంట్లో ఉన్నా సరే ఎర్ర పట్టు చీర కట్టుకోవి.
ఎరుపులో ఏముందమ్మా?
ఎంత కొమ్ములు తిరిగిన మగాడైనా సరే ఆ ఎరుపు చూస్తే ఇట్టే.
అబ్బా బాగా
ఈరోజు చక్క ఆలోచించుకున్నావి. అమ్మో కమిటీ వారిని తాజా పూలు తెప్పించారు. విఘ్నేశ్వరుడు
నిడదవోలు నుంచి తెప్పించారు పువ్వులు, చాగలలో కూడా లేవు.
జడ కుర్చీలు వేసుకున్నావు.
ఆ
అసలు అన్ని బిళ్ళలు వేసుకున్నా నా బిళ్ళేది?
ఇంకే పిల్లే అమ్మ, ఉన్న పిల్లలన్నీ జడ మీదే ఉన్నాయిగా.
ఇదే నీతో వచ్చింది చెప్పు. బిళ్ళ వేసుకోలేదంటే నాకెక్కడిది బిళ్ళ, నాకెప్పుడు చేయించా బిళ్ళ? నీకు లేకపోతే మటుకు నాకు లేదంటే అంటారా?
అమ్మా ఏమిటే బిళ్ళ అన్నావు, బిగుసుకుపోయావు?
బిళ్ళ అనగానే మహానుభావులు మీ నాన్నగారు జ్ఞాపకం వచ్చారు తల్లి.
ఎవరైనా?
ఆయనే చేయించాడు నాకు ఆ బిళ్ళ.
ఎవరే?
ఏపీ విఘ్నేశ్వరరావు గారు చేయించి
నాన్నగారు. మీరేనంటే మా నాన్నగారు ఇన్ని రోజులు చెప్పరేమండి, ఎన్ని సంవత్సరాలు బట్టి వస్తుంది చెప్పరే.
అమ్మా
నాన్నగారు రండి. రావట్లేదు.
అమ్మా చెప్పే పిల్ల కదా, అసలే ఆయన సిగ్గు.
అవునా?
మామూలుగా ఇప్పుడు మామూలుగా ఉన్నాడు.
అవునా?
ఆ లోపల పరమాత్ముడు చేరితే అప్పుడు హుషారుగా వస్తాడు.
ఓహో, ఆ పరమాత్మను పంపించినప్పుడు చెప్పు పిలుస్తా నాన్న అని.
అవును అమ్మడు విఘ్నేశ్వరుడు గారు ఎంత గొప్పగా చేయించాడు పిల్ల తెలుసా?
ఎలా చేయించారు?
చుట్టూ రెండు వరుసలు తెల్ల పళ్ళు పెట్టించాడు, మధ్యలో ఎర్ర.
ఆహా,
మరి ఎరుపనగానే ఆ పొట్టుమండా కూడా కూడా ఎంతోసారి వచ్చేస్తుంది.
ఇన్ని రో ఇన్ని ఇండ్లు చూశాను కానీ ఈ ఇల్లు ఎప్పుడు చూడలేదు, ఎర్రగా అయిపోయింది ఇల్లు మొత్తం.
అవునమ్మా, ఆ రోజుల్లో ఆ బిళ్ళ అలా తీశాను, దాని కాంతి చక్ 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 చాలు అనేది. అసలు ఆ బిళ్ళ గొప్పదనం, బిళ్ళ మహిమ ఏం చెప్పమంటావే?
చెప్పవే అమ్మ, వెనక చాలా సంవత్సరాలు అయిపోయింది చెప్పు.
గురువు గారు డోలకి శ్రీరాజు గారు మన సన్మానం చేశారమ్మా.
నమస్కారం గురువుగారు. చేశారు, రూపు రూపులు ఇచ్చారు
ఆ రూపులు బా ఇది బంగారపు బిళ్ళలు వాడపల్లిలో బిరుదు కూడా ఇచ్చారు.
బిళ్ళలు. అవును ఇచ్చారు. ఇచ్చారా?
శర్మగట్టు వాయిద్య దురేణి సింహం అని
ఆ బిరుదు తీసుకుని ఆయన ఎటో పోయాడు, ఇంక నీకు వచ్చింది ఆ బిరుదు. తెలుసా అమ్మా నీకు?
అమ్మా ఆయన దగ్గర నుంచి ఉండేది.
ఏమిటది?
ఏంటి అలా కంగారు పడుతున్నా?
ఏం మరి నువ్వు ఎంత ఉండేదంటే ఏమని అర్థం?
అదే మధ్యలో
మధ్యలా
ఎదురుగుండా పెట్టుకునేవాడు. అమ్మ వాయించి వాయించేవాడే.
ఎలాగా? ఆహా,
అమ్మ బాబోయ్, ఆఖరిని కూడా దెబ్బ ఇప్పుడు ఇంకా మర్చిపోలేదు.
అయ్యి బాబోయ్, దెబ్బడిపోయింది బాబోయ్.
ఆ పట్టురాలేదు పెట్రోల్ వచ్చేసింది. గురుగారు నమస్కారం దేవి.
నమస్కారం.
మహేష్ బాబు గారు, కలిగేట్ల సత్యబాబు గారు, ఈ నానోళ్ళకే కానీ మగోడు వాయించినట్టు నాకు వాయించాలని సరదా పడుతుంది.
నమస్కారం గురువు గారు. ఏట పాపం నీకా?
పది సంవత్సరాల నుంచి అస్సలు పైన నొక్కితే కింద దొక్కలాపోతున్నాడు, కింద దొక్కితే పైన నొక్కలాపోతున్నాడు.
తెమిలే పనే కాదు, కుదరదు. ఆహా,
అయినా ఒకసారి కౌరంపారు గురువు గారు. గురువు గారు రండి అని మంచి హుషారుగా వచ్చాడు. ఇన్సర్ట్ చేశాడు, షూ వేసాడు, మళ్ళీ చేతిలో సిగరెట్ కూడా పెట్టాడు.
పెట్టాడా?
మంచి హుషారుగా వచ్చాడు రావడం.
అంటే శ్రీహరి పిలిచింది కదా, ఆషామాషికి వెళ్తే బాగోదని.
వెళ్తే బాగోదని మంచి పికప్గా వచ్చాడు.
ఆ
ఆ రాజు వచ్చాడు కదా రండి బాబు అన్నాను. అంతే బాగానే వచ్చారు.
వచ్చాడు
మరి పెట్టి అలా లేపు పట్టుకున్నాను అంతే, అలా సోఫాలో కూలి పడిపోయాడు.
బా అంటే వాయించేసి.
అదేంటి ఎంత హుషారుగా వచ్చాడు, షుగర్గా డౌన్ అయిపోయిందేమో అనుకున్నాను నేను.
షుగరా?
అలాగే అనుకున్నాను, షుగర్ ఉండి వయసు కాదు, బీపీ ఉండి వయసు కాదు, మరి కుర్రాడు ఏంటి ఎలాగైపోయాడు, ఒకవేళ జడుచుకున్నాడేమో అనుకున్నాను.
కాదు కాదు.
ఓ తాడు కట్టించాను రక్ష, ఏం పర్వాలేదు, కుర్రాడి మీద బేమ ఉండిపోయింది కదా, ఎలాగైనా సరే ఇతని చేత వాయిద్యం చూడాలని ఆలోచించగా ఆలోచించి ఉపాయం తట్టింది.
పనేం ఉండిపోయింది. ఏమిటా ఉపాయం?
ఉదయాన్నే ఇంతంత కొబ్బరి బొండాలు రెండు, రాత్రి ఇంతంత కొబ్బరి బొండాలు
అబ్బా, అవి పుణ్యక్షేత్రం బొండాలు, ఎప్పుడు ఎండవు తరగవు, నిత్యము నీళ్లే.
అమ్మడు ఆ కొబ్బరి బండాల్లో తప్పని సీసా కలిపి పట్టించితే వాయించేస్తున్నాడే వాయించు.
జిల్ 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 జిగేలు రాణి ముద్దైనా పెట్టవే జిగేలు రాణి, జిల్ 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 జిగేలు రాణి కన్నైనా కొట్టవే జిగేలు రాణి.
మరి ఎగతాళి చేసే పుణ్యక్షేత్రం కొబ్బరి బండాలని, కొబ్బరి బండ మహిమ చూసి ఎంత హుషారు వచ్చేసిందో.
అదే అదే అదే
నువ్వు ఆ బెల్ట్ వేసుకుని ఈ ఊరగట్ల గుర్రాలకి ఎలా
చెప్పు.
తక్కుచు తల్లుక్కోమన్నుచును తారవలయు నగుచు వాసు పొలడదను నాటవలయు తగ్గి తగిలించి తగ్గవలయు. ఏదో ఒకసారి తగ్గి చూపించు. అది దగ్గ అదిగో నందమూరి రాంబాబు గారు లేచి వెళ్ళిపోతున్నాడు ఆయన.
ఆయన ఎందుకు వెళ్ళిపోతాడు?
ఏముంది ఒకసారి చూద్దాం, చాలా అయింది, వాళ్ళందరినీ చూసారు వచ్చాడు.
అవును.
నువ్వు అలా తగ్గావు, ఈ మయూరికి ఏ రోగం ఉందో ఇప్పుడు అందరికీ వైరు.
ఛీ.
అయ్యో నీకు ఉన్నారు కానీ వాళ్ళు అలా అపార్థం చేసుకుంటారేమో అని నా భయం. అసలు తగ్గడం ఎందుకో తెలుసా, మన వీధిని చాలా మంది వస్తూ పోతుంటారు కదా, అందులో మన గురించి వచ్చిన వాళ్ళు ఎవరో తెలుసుకోవడం కోసం చక్కగా ముస్తాబాయి వీధి గుమ్మలో సక కనబడి కనబడి నిలబడాలి.
ఎందుకంట? అవును. ఎలా తెలుస్తుందమ్మా? ప్రతిదీ ఇలాగే చెప్తావమ్మా. ఏ అంట? అమ్మా ఆయన పేరు చెప్పేవారు దండ పట్టుకొచ్చేయండి నీకు.
కళాభిమానులు, కళాపోషకులు, మరి సోదర సమానులు రాంబాబు గారు ఎప్పటి నుంచో చిరపరిచితులు. మరి వీరు ఎక్కడ నాటకం ఉన్నా రావడం, పూలమాలతోటో సాలువతోటో సత్కరించడం, వారికి ఉన్నంతలో ఎంతో కొంత ధన రూపాన్ని చదివించడం జరుగుతుంది. మరి మీకు తెలుసు, ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూ ఉంటారు. మరి వారికి వారి కుటుంబానికి ఆ సిద్ధి వినాయక స్వామి ఇటువంటి రూపాయలు కలిగించాలని కోరుతూ రాంబాబు గారికి నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను.
అలాగే నందమూరి రాంబాబు గారు పెద్దలు, పూజ్యులు, కళాభిమానులు నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ ఒక యాభై రూపాయలు కానుక ఇచ్చున్నారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు ఆ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
అమ్మడు అసలు తగ్గడం ఎందుకో తెలుసా, మన గురించి ఎంతో మంది వస్తూ పోతుంటారు కదా, అందులో మన గురించి ఒకటి తెలుసు.
ఎందుకంట? అదే ఎలా తెలుస్తుందమ్మా?
ఇదిగో మీ బాబాయ్ వచ్చింది. కళామల్లు, కళాపోషకులు, ఊరగట్ల వాస్తవ్యులు, ఉప్పు వ్యాపారస్తులు బొరుసు సత్యనారాయణ గారు మా తల్లి కూతుళ్ళు ఇద్దరిని ఆశీర్వదిస్తూ ఇరవై యాభై రూపాయలు కానుక చేయించారు. వారికి మా ఇరువురు తరపున నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం.
వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
అమ్మడు, మన వీధిని చాలా మంది వస్తూ పోతుంటారు కదా, అందులో మన గురించి వచ్చారో తెలుసుకోవడం కోసం తగ్గాలి.
అమ్మా. అవును,
చక్
అది ఎలా తెలుస్తుందని అడుగుతున్నానమ్మా.
అవునమ్మా, ఇలా నిలబడాలి, ఇలా నిలబడి తగ్గాలి.
ఎలాగా?
అలా తగ్గామనుకో మన గురించి వచ్చిన వాడైతే టక్కన అయిపోతాడు.
ఆగిపోయి
రెండు జేబుల్లో రెండు చేతులు పెట్టుకుంటాడు, వాడు తగ్గడం మొదలెడతాడు.
పెట్టి దీనికి అర్థం ఏమిటి?
అంటే నేను మీకోసం వచ్చాను, నా రెండు జేబులు డబ్బులు నేను చెప్పడం.
ఇప్పుడు మనం ఏం చేయాలి?
ఈసారి మళ్ళీ మనం తగ్గాలి, ఇలా నిలబడాలి.
మళ్ళీనా? ఆ చూస్తున్నానే.
చూస్తున్నావా, పై పెదాన్ని కింద పెద్ద గట్టిగా నొక్కిపెట్టి తగ్గాలి.
అమ్మా అమ్మా దగ్గావు సరే, మళ్ళీ కన్ను కొడుతున్నావు ఎందుకే కన్ను?
ఏంటి అది మన వ్యాపారానికి గుర్తే. దీనికి అర్థమైంది తెలుసా? మా గురించి వచ్చానంటున్నావు, రెండు జేబులు నా డబ్బులు ఉన్నాయంటున్నావు, ఆలస్యం ఉండా కొడుకు అని చెప్పడం అన్నమాట.
అమ్మా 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 అప్పటికి కూడా రాలేదనికి అప్పుడేం చేయాలి?
ఇప్పుడే మనం ఎలా తెలుస్తాయి అన్నప్పుడు మన జడలో పూలు ఉంటాయి కదా, ఓ పువ్వు తీసి అలా వెనక్కి పడేయాలి.
ఏమిటి ఉంటాయిగా, పువ్వు వెనక్కి పడేస్తే ఏమని అర్థం?
వీధి గుమ్ముంటూ రావడానికి భయపడుతున్నట్టున్నా, దుడ్డు తెలుపులు తీసిన ముండా కొడుకు అలా వచ్చి ఏం చెప్పడం.
అయ్యి బాబోయ్, నువ్వు పెద్ద డిక్షనరీవే అమ్మా.
విటుల నాకర్షణము చేయు కిటుకోలివియే, తక్కు చేతొన్ను తార్లాడుతున్న వాళ్ళే, తక్కు చేతొన్ను తార్లాడుతున్న వాళ్ళే, తక్కు చేతొన్ను తార్లాడుతున్న వాళ్ళే, తక్కు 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 చేతొన్ను తా. అది సరే కానీ చల్ల ఏది ఇందాకనగా బజారు పంపించారు పాలు తెమ్మని.
అమ్మ.
ఏవే బొమ్మ?